హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వరలక్ష్మి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఈ ఇత్తడి సామాన్లన్నీ తోముకుంటా రావాలి. అందువల్ల మీకు అందరికీ చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఆ బాటిల్లో లిక్విడ్ ఉంది కదా, లిక్విడ్ తోటే ఇవన్నీ శుభ్రం చేస్తాం. ఇవన్నీ దేవుడి సామాన్లన్నీ ఇప్పుడు అన్నీ మట్టిగా అదే నల్లగా ఉన్నాయి కదా, అవన్నీ ఇప్పుడు బాగా మెరిసిపోయేలాగా చేద్దాం. ఇప్పుడు ఈ లిక్విడ్ తీసుకొని కొంత ఒక ప్లేట్లో వేసుకొని వేసుకున్నాక మనం చేత్తో పావున తెల్లగానే వస్తాయి. ఇప్పుడు ఈ మూతకి ఇది రాద్దాం. చూడండి, అలాగా తోమితే కొంచెంసేపు దాకా అలాగా తోమితే గనక బాగా నీట్గా బాగా వచ్చేస్తాయి. అలాగే ఈ సామాన్లన్నీ పూర్తిగా తోముకుంటా ఈరోజు మొదలుపెట్టాం. ఇవన్నీ నీట్గా రెడీ అయిపోయాక మళ్ళీ చూపిస్తాను. సామాన్లన్నీ నీట్గా ఈ లోపల మీరు పాట ఆలకించండి. చూసారా ఎంత బాగుందో, అంత నీట్గా వచ్చినాయో. అలాగే అన్ని సామాన్లు తోమేసుకుందాం. ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మీరు గంట బెల్ కూడా కొట్టండి. అది కొడితేనే కదా అందరికీ వెళ్ళేది. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ సామాన్లన్నీ ఎంత నీట్గా అయిపోయినాయో చూసారా, ఎంత శుభ్రంగా. చూడు ఈ సామాన్లు ఎంత ఇందాక ఎంత ఇదిగా ఉన్నాయి, ఇప్పుడు ఎంత నీట్గా అయిపోయినాయో చూసారా ఇవన్నీని. ఇదిగో ఈ గ్లాస్ చూడండి, ఇదంతా ఎంత బాగా మెరిసిపోతుందో. ఇంకా ఇగో ఈ దేవుడు చూడండి, చిన్న చిన్న దేవుళ్ళు ఇవన్నీ బాగా రుద్ది ఎంత నీట్గా చేసాం. ఇందాక ఎంత బ్లాక్గా ఉన్నాయి, ఇప్పుడు ఎంత నీట్గా ఉన్నాయి చూడు. చిన్న ఆంజనేయ స్వామి మాకు. ఇదిగో ఇవన్నీ ఇంకా దేవుడి సామాన్లు ఉన్నాయి, ఇంకా తోమాలి అవి బాగానే. ఈ లోపల ఇంతే వీడియో తీస్తున్నాం. లక్ష్మీదేవి బొమ్మ బాగుందా? నచ్చితే కామెంట్ పెట్టండి. దుర్గమ్మది కూడా ఉంది, రాముల వారిది అన్నీ. రాముల వారిది చూసారా ఎంత మెరిసిపోతుందో. అలాగే దుర్గమ్మ, లక్ష్మీదేవి వీళ్ళందరూ బాగా మెరిసిపోతున్నారు కదా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye friends.